స్వామియే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. నమస్కారం మిత్రులారా, నేను మీ భార్గవ శర్మ. హిందూ ధర్మంలో నియమాలు కూడా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అంటూ నాలుగు వర్ణాలు ఉన్నాయి. నలుగురికి నాలుగు రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయనేటువంటిది కూడా చాలా పొరపాటు. అన్ని వర్ణాల వారికి ఒకటే పద్ధతి, అన్ని వర్ణాల వారు ఆచరించవలసినటువంటిది హిందూ ధర్మమే, హిందూ జీవన విధానమే. ఈ జీవన విధానము నాలుగు వర్ణాలలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఒకటే రూలు చెప్తోంది. కానీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రూలు కాదు. అవి ఎవరి వీలుని బట్టి, ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు తమకు అనుకూలంగా మార్చుకుంటూ వచ్చారు. కానీ మన పురాణ ఇతిహాసాలలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం అంతా కూడా అన్ని వర్ణాల వాళ్ళకి ఒకే తీరుగా చెప్పబడింది. అయితే ఇంకా మనం ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, పంబా నది వద్ద మనము ఇది పిండ ప్రదానం విషయం గురించి తెలుసుకున్నాం కదా. అలాగే పంబైల్ విళక్కు అంటూ అంటాం. అంటే పంబా నదిలో చేసేటువంటి ఉత్సవాలు. స్వామివారి విగ్రహాన్ని తీసుకొచ్చి పంబా నదిలో స్నానం చేయించి అక్కడి నుంచి మళ్ళీ ఏనుగు మీద ఊరేగింపుగా తీసుకెడుతూ ఉంటారు. అలాగే పంబా సద్ది అనేటువంటి కార్యక్రమం చేస్తాం. అంటే పంబ వద్ద వంట చేసుకొని తింటాం. ఆ పంబ దగ్గర వంట చేసుకొని తినడం కోసం మా చిన్నతనములో గురుస్వాములందరూ కూడా తమ శిష్యులని పంపించి ఎండు పుల్లలు ఏరుకొని రమ్మనేవాళ్ళు వంట చేసుకోవడానికి. ఆ ఎండు పుల్లలు అడవుల్లో ఏరుతూ ఉంటే అన్ని ఔషధ లక్షణాలు కలిగినటువంటి మూలికలు ఆ యొక్క పుల్లలు దొరికేవి. వాటిని పొగ పెట్టి ఆ పొగలో ఉండడం మూలంగా, మంట పెడితే వచ్చేటువంటి పొగ దగ్గర ఉండడం మూలంగా ఆరోగ్యం బాగుండేది. వాటి మీద వండుకొని కుండలలో తినడం మూలంగా ఒంటికి చాలా మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం దొరికేది. అలాగే ఎన్నో పొయ్యిలు అక్కడ వంట చేసుకుంటూ వంట ఆ తర్వాత కాస్త ఆర్పేసి వెళ్ళిపోతారు కదా, ఆ మూడు రాళ్ళు పెట్టి అందులో కర్రలు పెట్టి ఆ బూడిదని ఏరుకొని రమ్మని తర్వాతి రోజున నూట ఎనిమిది పొయ్యిలల్లోంచి కొంచెం కొంచెం బూడిద ఏరుకొని రావాలి అందరూ అని చెప్పేసి గురువులు ఆజ్ఞాపించేవాళ్ళు ఆ రోజుల్లో.
నూట ఎనిమిది పొయ్యిలలోంచి కాస్త కాస్త బూడిదని తీసుకొస్తే ఎన్నో రకాల వనమూలికలన్నీ కూడా కలిసినటువంటి భస్మము మా చేతిలో ఉండేది. దాంతో పళ్ళు తోముకోవటము, ఒళ్ళు తోముకోవటము, దాన్ని నుదుటన ధరించటము, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా అద్భుతమైనటువంటి ఔషధాలుగా పనికొంచేది. ఇప్పుడు అలాంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిపోయినాయి. అలాగే ఈ సంవత్సరము ట్రావెన్ కోర్ దేవస్వం బోర్డు వాళ్ళు irumudi కొబ్బరికాయలు అలాగే కొన్ని బియ్యము తప్ప ఇంకా ఏమీ తీసుకురాకండి శబరిమలకి ఇరుముడిలో అని చెప్పేసి చెప్పటం జరుగుతుంది. నోటీస్ కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా రాను రాను ఈ యొక్క ప్రయాణం ఎన్ని మార్పులకి గురవుతుందో ఆ భగవంతునికే తెలుసు. కాబట్టి ఒకప్పుడు మేము చూసినట్టుగా ఇప్పుడు శబరిమల యాత్ర లేదు, శబరిమల దీక్ష లేదు, శబరిమల దేవాలయము లేదు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా మార్పులు రావాలని, ఆ మార్పులన్నీ కూడా మంచికే జరగాలని, ఆ భగవంతుని అనుగ్రహముతో మన హైందవ ధర్మము ఎల్లవేళలా పరిఢవిల్లాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే కార్యక్రమాల్లో మరిన్ని విషయాలు అయ్యప్పకి సంబంధించినటువంటివి. పదునెట్టంబడి ఎక్కేటప్పుడు పద్దెనిమిది వస్తువులు తీసుకొని ఇరుముడిలో కట్టుకొని వెడుతూ ఉంటాం మనం. ఆ పద్దెనిమిది వస్తువులేంటి, అవి వేటిని ఎక్కడ ఉపయోగించాలి, అలాగే ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామికి జరగబోయేటువంటి వివాహ వేడుక అదేంటి, ఎక్కడ జరుగుతుంది, ఆ వివాహం కళ్యాణోత్సవం చేసేటువంటి దేవాలయం పేరేంటి, ఇలాగా అనేక విషయాలు మనము రాబోయే రోజుల్లో ప్రస్తావించుకుందాం. స్వామియే శరణం అయ్యప్ప. స్వస్తి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.